Welcome to our channel. August పంతొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీకు ఆలోచన విధానాన్ని ప్రతిబింబిస్తారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈరోజు మీరు పనిచేయని ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేస్తారు. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గల వారితో ఓర్పుగా ఉండాలి. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తము పని వాతావరణమే ఎంతో మెరుగ్గా మార్చేస్తుంది. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా లేకపోతే అవి పాడవటం కానీ దొంగతనం కానీ జరగవచ్చు. వివాహం అంత అద్భుతంగా గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఉంటుంది. ఆర్థిక విజయానికి మీ నుదుటి మీద తెలుపు గంధాన్ని వర్తించండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందాన్ని జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము. ఒకదానికి మించి మరొక దానికి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటుంది. మీరు ఆఫీస్ పనిలో మరీ అతిగా లీనమైపోవటం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. విలువైన వస్తువులలాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. ఆఫీసులో ఎవరో మీ రోజు మిమ్మల్ని ఒక అందమైన దానితో ఆశ్చర్యపరుస్తారు. మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలనుకుంటారు, కానీ మీరు చేయలేరు. మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన క్షణాలను మీరు చూస్తారు. శాంతియుతమైన కుటుంబ జీవితాన్ని కాపాడుకోవడానికి రోజు ఉదయాన్నే తండ్రి మరియు తండ్రి వారి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. మిథున రాశివారు. ఈ రాశి వారికి మీ తులన నిగ్రహ శక్తిని కోల్పోకండి. ఎందుకంటే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యలోకి నెట్టేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అది స్వల్పకాలపు పిచ్చితనం. ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మితిమీరిన పరిస్థితులు మీ పిల్లలు ఇంట్లో కలిసించవచ్చు. అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనుక ఆలోచించింది నిర్ణయం తీసుకోవద్దు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది. ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేని విధంగా ఉంటుంది. శాంతియుతమైన కుటుంబ జీవితాన్ని కాపాడుకోవడానికి రోజు ఉదయాన్నే తండ్రి మరియు తండ్రి వంటి వారి ఆశీర్వాదాలను తీసుకోండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి మీ స్నేహితులతో అపార్థం కొంత అవాంఛనీయ పరిస్థితిని తెస్తుంది. మీరు మాత్రం తీర్పు ఒక కొలిక్కి తెచ్చే ముందు బ్యాలెన్స్ తులను కలిగి ఉండండి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఆరోగ్యం బాగాలేదని బంధువుల ఇంటికి చూడటానికి వెళ్ళండి. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం. చేయకండి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. అనవసర పనుల వల్ల ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు చక్కని సర్ప్రైజ్ తప్పనిపిస్తుంది. బంగారు ఉంగరంలో మార్చి యంత్రాన్ని ఉంచండి. మంచి ఆరోగ్యాన్ని పొందడానికి దాన్ని ధరిస్తారు. సింహరాశి వారు.
సింహరాశి జాతకులు మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుని మెరుపులు దిద్దుకుంటుంది. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ బంధువుల దగ్గరికి వెళ్ళడం మీకు ఊహించిన దానికన్నా బాగుంటుంది. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి ఒక చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడు కాగలదు. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువ సెట్ చేసుకోవడంలో ఉద్దేశంలో ఉంటారు. మీరు అనుకున్నంతగా ఫలితాలు రాలేదని నిరాశకు గురికాకండి. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేసుకుంటూ ఉంటారు. పెళ్ళంటే ఈరోజు ప్రేమను మీరు ఈరోజు తెలుసుకుంటారు. నిజమైన ప్రేమ ఏంటో తెలుసుకోబోతూ ఉన్నారు. వ్యాపారంలో మరియు పని జీవితంలో అడ్డంకులు తొలగించడానికి నాలుగు కాళ్ళ మంచంలో నాలుగు వెండి మేకలను ఉంచండి. కన్యారాశివారు. కన్యారాశి జాతకులకు సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురి అవుతారు. ఏ రోజుకా రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంట్లుగా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావాలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటల్ని ఎక్కువగా పట్టించుకునేంత ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్ ప్రోత్సహిస్తుంది. ఈ రాశికి చెందిన వర్గాల వారికి మీ స్నేహితుని యొక్క తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తుల కార్యాలయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆటల జీవితంలో చాలా ముఖ్యమైన విషయం, కానీ అతిగా ఆడటం వలన మీ యొక్క చదువు మీద ప్రభావం చూపుతాయి. ఈరోజు మీరు జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. విజయవంతమైన వ్యాపారం మరియు పని జీవితం కోసం మీ మెడ చుట్టూ ఒక వెండి గొలుసును ధరించండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు పసిపిల్లలతో ఆడుకోవటం మీకు అద్భుతమైనటువంటి మానవ వైద్యము అనుభూతినిస్తుంది. ఏ రోజుగారు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. నిబ్బరం కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం, అవే జీవన సౌందర్యం. మీరు చేసిన మంచి పనులకు ఆఫీస్లో అంతా మిమ్మల్ని ఈరోజు గుర్తిస్తారు. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామి బంధాన్ని పాడు చేస్తాయి. గోధుమ, కాయ ధాన్యాలు, బెల్లం, గంజి, ఎరుపు వస్త్రాలు మరియు కుంకుమ వంటి వస్తువులు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు విష్ణు లేదా శివ ఆలయంలో సూర్యభగవానుడికి సమర్పించండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి మీ అంతుపట్టని స్వభావము మీ వైవాహిక జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇది తప్పనిసరిగా మానండి, లేకపోతే మీరు తర్వాత పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతో మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. మీకు మీ తల్లిదండ్రులకు మీ ప్లాన్కి అనుగుణంగా ఒప్పించడంతో సమస్య వస్తుంది. యాత్రలు, ప్రయాణాలు ఆహ్లాదాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ తీరికలేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అపరాధంగా భావిస్తారు. దాంతో అసంతృప్తిని సాయంత్రము రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూపిస్తారు. ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి.
ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మీకు చక్కని రోజు. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శస్త్రచికిత్స ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయడం అవసరము. సముద్రాల అవతల ఉండే బంధువులు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. పనిచేసే చోట తెలివితేటల లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యుల బాధ్యత బాధను కలిగిస్తుంది. దీని కొరకు మీరు సమయం మొత్తము కేటాయిస్తారు. స్వర్గం భూమి మీద ఉందని మీ భాగస్వామి ఈరోజు తెలుస్తారు. పాములు మరియు పాములు ఆడించే వారిని ఆడించే వారికి ఈ విధంగా అయినా సహాయం చేయండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. ఇంటి పనులకు సంబంధించిన వాటికి మీరు జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులు కొంటారు. దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందికి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదంగా ఉంటుంది. మీ ప్రియమైన వారికి మీ ప్రియమైన వారికి ప్రపంచం చక్కని నివాసయోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమే. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళలను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారి సమయాన్ని ఆనందంగా గడుపుతారు. పక్క అల్లరిచిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులు మీ జీవిత భాగస్వామిని గుర్తు చేస్తారు. మీ సోదరునికి వ్యతిరేకంగా ఎలాంటి పగ తీర్చుకోవద్దు. మీ ఆర్థిక ఆరోగ్య మెరుగుదల కోసం అతనితో కఠినంగా మాట్లాడకూడదు. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ మూడ్ని చక్కపరుచుకోవడానికి ఒక ప్రశాంతవంతమైన అందమైన వెలువల చిత్రాన్ని మీ మనసులో ఊహించుకుని ఇంజెక్ట్ చేసుకోండి. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. స్నేహితులతోనూ కొంత వారితోనూ ఒకేలాగా మెలకుగా ప్రవర్తించండి. మీ భాగస్వామి మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టుగా ఉంటారు. ఒక భాగస్వాత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దానికి అంతర్భావన వినండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాప పడవలసి వస్తూ ఉంటుంది. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేస్తుంది. డబ్బు ఎక్కువగా ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పూలను అందించండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీరు మానసిక తృప్తిని పొందుతారు. పిల్లల వారి చదువులపైన, భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా శ్రవ్యంగా ప్రవర్తించండి. ఒక భాగస్వత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దానికి అంతర్భావన వినండి. ఈరోజు మీ సాయంత్రం వేళ సమయాన్ని మీ యొక్క సహోద్యోగితో గడుపుతారు. చివరిలో మీరు గడిపిన సమయం అవసరంగా వృధా అయినట్లు భావిస్తారు. ఒక సంతృప్త ప్రేమ జీవితం కోసం జంతువుల వైపు క్రూరత్వంగా ఎప్పుడూ ప్రవర్తించకండి. అలాగే మీరు మరియు మీ ప్రేయసి శాకాహారం నిర్ధారించుకోండి. ఇది ప్రేమ జీవితాన్ని బాగా మెరుగుపరుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.